Hello everyone, welcome to my channel. ఈరోజు మన రెసిపీ క్యాప్సికమ్ మసాలా కర్రీ. ఇది మనకి చిక్కటి గ్రేవీతో ఉండి అన్నంలోకైనా పూరి, చపాతీ, పులావ్ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇంట్లో ఏదైనా ఫంక్షన్ చేసినప్పుడైనా పార్టీకైనా ఇలా క్యాప్సికమ్ మసాలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా రెండు క్యాప్సికమ్లను తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అప్పుడే మనకి క్యాప్సికమ్ అనేది తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని దీనిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అది వేడయ్యాక దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలను వేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని కనీసం నాలుగు నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ ముక్కలని మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకుండా ఇలా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, నాలుగు నిమిషాల తర్వాత క్యాప్సికమ్ ముక్కలు ఇలా వేగుతాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని దీనిలో నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే పావు కప్పు పల్లీలను కూడా వేసుకొని వీటిని ఆయిల్ లేకుండా స్టవ్ని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. వీటిని రెండు నిమిషాలు వేయించుకున్నాక ఇప్పుడు రెండు ఎండుమిర్చిని కూడా వేసుకొని లో ఫ్లేమ్లో మసాలాలన్నీ లోపలి వరకు వేగేలాగా నిదానంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. మసాలా అంతా వేగి ఇలా రంగు మారాక చివరగా ఇందులో వన్ టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులు త్వరగా వేగుతాయి కాబట్టి వీటిని చివరిగా వేసుకోవాలి. చూడండి, నువ్వులు ఇలా చిటపటలాడాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోవాలి. మసాలా అంతా చల్లారాక వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ పెరుగును కూడా వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. క్యాప్సికమ్ ఫ్రై చేసిన కడాయిలోనే కర్రీకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని దీనిలో సన్నగా కట్ చేసిన రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగాక ఒక కరివేపాకు రెమ్మను కూడా వేసుకోవాలి. కరివేపాకు వేగాక ఇందులో సన్నగా కట్ చేసిన రెండు ఆనియన్స్ని వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ వేయించుకోవాలి. ఆనియన్స్ ఇలా రంగు మారాక ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిలోని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక దీనిలో వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం మిక్సీ పట్టుకున్న మసాలా టమాటా పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని మసాలా అంతా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా నుండి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక దీనిలో వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఉప్పు కారం అనేది మీ రుచికి తగ్గట్టు వేసుకోండి.
ఇప్పుడు కారం మసాలాకు బాగా పట్టేలాగా లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూడండి, మసాలా నుండి ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న క్యాప్సికమ్ ముక్కలను ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు ఈ గ్రేవీలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి రెండు నిమిషాలు లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మసాలా నుండి ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వాటర్ని వేసుకోవాలి. ఈ కర్రీకి ఈ వాటర్ అనేది సరిపోతుంది. అప్పుడే మనకి మసాలా అనేది మాడకుండా చిక్కటి గ్రేవీతో వస్తుంది. దీనిని మూత పెట్టి మరొక మూడు నిమిషాలు లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టి వండడం వల్ల క్యాప్సికమ్కి మసాలా అనేది చక్కగా పడుతుంది. మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపి దీనిలో వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే వన్ టీ స్పూన్ కసూరి మేతి వేసుకోవాలి. కసూరి మేతి వల్ల కర్రీకి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇప్పుడు చివరగా చిన్నగా కట్ చేసిన కొత్తిమీర వేస్తే మన క్యాప్సికమ్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, చిక్కటి గ్రేవీతో చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఈ క్యాప్సికమ్ మసాలా కర్రీ అన్నం, పులావ్, చపాతీ, పూరి ఇలా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మీకు ఈ కర్రీ నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ప్లీజ్ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.